స్వామి ఎదుట పురుష రూపం వెనక శ్రీ ఆకారం సారి గ్రామశ స్వయం భూ స్వామి వారి కిరీటం శంఖం చక్రం అవయ హస్తం హస్తరేఖలు గద పట్టుకున్నటువంటి హస్తం గద భార్యలు శ్రీదేవి భూదేవి గత మంత్ర వారు పాదస చేసుకుంటున్నారు విష్ణు గంగ రెండు పాదాల మధ్య చిన్న గంగా దేవి గ్రహం నిరంతరము గంగ స్రవిస్తూ ఉందన్నమాట చపట మాదిరిగా కూర్మ వరాహ నారసింహ భవన పరశురామ రామ బలరామ బుక్త కలికావతారులు తుంబ్ర నారదులు కిన్నెరకి పురుషులు పుష్పమాల వేస్తున్నారు చేస్తున్నట్లుగా ఇది పురుష రూపం శ్రీ ఆకారం మోహుని ఆకారం శిఖ చుట్టుకున్నట్టుగా శిఖ చామంతి పుష్పంగురుల నైపుణ్యత దండ కడియాలు కచ్చా పోసి చీర కట్టుకున్నారు పుట్టుమచ్చ తెల్లగా పొడవుగా ఉంది పద్మిని జాతి స్త్రీ లక్షణం కాలకందలు గజ్జలు ఇది స్త్రీ ఆకారం దేవతలకు రాక్షసులుగా అమృతం పంచిపెట్టి శ్రీ